జోహార్ పెరియార్ రామస్వామి నాయకర్. వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి భావి భారత ప్రధాని బెహన్ కుమారి మాయావతి గారి నాయకత్వం, వర్ధిల్లాలి భావి భారత ప్రధాని బెహన్ కుమారి మాయావతి గారి నాయకత్వం. కొనసాగిస్తాం అంబేద్కర్ పూలే కాన్షీరామ్ ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ పూలే కాన్షీరామ్ ఆశయాలను. వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ. మిత్రులారా, ఈరోజు బ్రాహ్మణ వ్యవస్థని ఈ దేశంలో జరుగుతున్నటువంటి హిందూ మతం ఏదైతే మనుధర్మ శాస్త్రం ఉందో, ఈ మనుధర్మ శాస్త్రం వేల సంవత్సరాలుగా భారతదేశంలో అన్ని రంగాల్లో వెనుకబడినటువంటి సామాజిక వర్గాన్ని, S C S T B C minority ముస్లిం సామాజిక వర్గాన్ని అణచివేస్తూ బ్రాహ్మణ వ్యవస్థ హిందూ ధర్మం ప్రభావితం అవుతున్న రోజులలో ఈ దళిత వాడలలో బహుజనులు సంస్కృతం చదవకూడదు, చదివితే వాళ్ళ నాలుకలు కత్తిరిస్తాం, సంస్కృతం వినకూడదు, వింటే వాళ్ళ చెవులలో సీసం కరగబోసి చెవులలో పోసే ఉన్న పరిస్థితులలో పెరియార్ రామస్వామి నాయకర్ గారు మద్రాసు రాష్ట్రంలో పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో జన్మించి ఆయన ఈ హిందూ ధర్మం వ్యవస్థ మీద, బ్రాహ్మణీయ వ్యవస్థ మీద, ఆ రోజుల్లో ఉన్నటువంటి ఈ అంటరాని పరిస్థితుల వ్యవస్థ మీద హిందూ మతం, హిందూ దేవుళ్ళే, హిందువులు పూజించే వాళ్ళే పూజారులు గుళ్ళల్లో, అగ్రకుల సామాజిక వర్గం వాళ్ళే గుళ్ళల్లో ఉండాలని ఆ రోజుల్లో బ్రాహ్మణ వ్యవస్థ నడుస్తూ ఉంటే దాన్ని అడ్డుకొని ఈ హిందూ మతం కాదు, ఈ మనుధర్మ శాస్త్రం అంతా అబద్ధం అని చెప్పి దేవుడు లేడు, ఎవరు లేరు, అందరూ సమానమే, ఎవరు ఎక్కువ కాదు తక్కువ కాదు అని తమిళనాడు రాష్ట్రంలో ఆయన అతిపెద్ద పోరాటం చేసి తొంభై ఏళ్ళ పాటు బతికి ఆయన దేశ చరిత్రలో ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నాడు పెరియార్ రామస్వామి గారు మిత్రులారా. ఎందుకంటే మహనీయులలో చాలామంది మహనీయులు బహుజనుల కోసం ఒక్కొక్క ఒక్కొక్క పరిస్థితిని బట్టి, ఒక్కొక్క ఆ దశను బట్టి, ఆ దశను బట్టి కొంతమంది కొంతమంది మహామేధావులు ఇటు పోరాటం చేసిన వ్యక్తులలో గొప్ప వ్యక్తి పెరియార్ రామస్వామి నాయకరు మిత్రులారా. ఎందుకంటే బ్రాహ్మణీయ వ్యవస్థని ఈ రోజుకి నేటికి పెరియార్ మా పేరు చెప్తే తమిళనాడు రాష్ట్రంలో బ్రాహ్మణీయ వ్యవస్థ, ఈ భారతదేశంలో ఉన్నటువంటి బ్రాహ్మణీయ వ్యవస్థ భయపడే పరిస్థితికి తీసుకొచ్చి బహుజనులందరికీ సమానమని చాటి చెప్పిన గొప్ప వ్యక్తి ఈరోజు జయంతి జరుపుకోవటం అనేది చాలా సంతోషంగా భావిస్తూ ఈ కార్యక్రమానికి చేసిన మీ అందరికి కూడా ప్రత్యేక జై భీమ్ తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా మిత్రులారా. జై భీమ్.
జై భీమ్.